మత్తిత్తి కబుర్లు చెప్తూ రాష్ట్రం మీదకి వెళ్ళిపోయి ఒక మాట అయితే నేను చెప్పదలుచుకున్నాను యనమల రామకృష్ణుడి గురించి. మొన్న రీసెంట్గా తునిలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారు. చూడండి, నేను మాట్లాడిన మాటలు, అతను మాట్లాడిన మాటలు నేను మాట్లాడతాను. అతను ఏం మాట్లాడారన్నది వేరే ఎవరన్నా అయితే వీడికి పిచ్చి వచ్చింది అనుకుంటారు. చూడండి, అతను మాట్లాడిన మాటలు నేను మాట్లాడతాను. యనమల రామకృష్ణుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ నాడు మైక్ పుచ్చుకుని మాట్లాడుతూ స్పీచ్ ఇస్తూ, నేను ఉదయం లేచి ప్రపంచ రాజకీయం చూడాలి. ప్రపంచ రాజకీయం చూసిన తర్వాత దేశ రాజకీయం గురించి ఆలోచించాలి. దేశ రాజకీయం చేసిన తర్వాత రాష్ట్ర రాజకీయం గురించి చూడాలి. ఏమనుకుంటారు ఎవరన్నా, వీడికి పిచ్చి వచ్చింది అనుకోరా? అతను మాట్లాడిన మాటలే మీరు మళ్ళీ ఒకసారి వెరిఫై చేయండి. మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి మొన్న ఈ మధ్యనే జరిగింది ఆ ఓపెనింగ్, అతను మాట్లాడిన మాటలు పిచ్చి వచ్చింది అనుకుంటారు. మనకి నీతి కబుర్లు అవి చెప్తూ గుండాటల దగ్గర కోళ్ళ పళ్ళ దగ్గర అరీలు వసూలు చేసుకుని మనిషి నువ్వు, నీకు ప్రజాస్వామ్యం గురించి ఏం తెలుస్తుంది? కనీసం నామినేషన్ వేయించడానికి బలం కూడా లేదు నీకు. ఒక కౌన్సిలర్తో నామినేషన్ కూడా వేయించలేకపోయావు నువ్వు. ఈరోజు ఎలక్షన్ వాయిదా వేయించావు. దయచేసి సిగ్గు తెచ్చుకుని ఇప్పటి నుంచి అన్న రాష్ట్ర ప్రజలకు చెవిలో పువ్వులు అంటే మానేయడం అని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you. అదే చెప్పాను కదా, శిలాఫలకాలే సిగ్గుపడే విధంగా 15 కోట్ల 50 లక్షల రూపాయలు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి, మొత్తం శాంక్షన్ చేయించి 50 లక్షలు పెండింగ్ ఉంటే 50 లక్షలకి నో అబ్జెక్షన్ లెటర్ ఇవ్వలేకపోయాడు మహానుభావుడు. మరి కిటికీకి ఒకసారి, మెట్లకు ఒకసారి ఓపెనింగ్లు చేస్తున్నారండి. కంప్లీట్ అయిపోయింది, 80% పైన కంప్లీట్ అయిపోయింది. మెట్లకు ఒకసారి, కిటికీకి ఒకసారి ఓపెనింగ్లు. శంకుస్థాపన అంటే పని అంతటికి మొత్తం 15 రూపాయల కోట్ల పనికి ఒకసారి శంకుస్థాపన చేస్తాం. మెట్లకు ఒకసారి, కిటికీకి ఒకసారి, తలుపులకు ఒకసారి శంకుస్థాపన చేస్తాం. ఏ మాత్రం సిగ్గు లేకుండా మేము కంప్లీట్ చేసిన అన్ని శంకుస్థాపనలు చేస్తాం, ఓపెనింగ్లు చేస్తా, అభివృద్ధి గురించి మాట్లాడతారు. పోనీ గవర్నమెంట్ ద్వారా కంప్లీట్ చేసినవి కాదు, నా సొంత ఆదాయంలో కొంత భాగాన్ని వెచ్చించి నేను కంప్లీట్ చేసిన దాన్ని కూడా ఓపెన్ చేసి సిగ్గు బుడు లేకుండా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. Thank you.